మన భారతీయ సంస్కృతిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలని వంటలో భాగం చేశారు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలిగేవాళ్ళు. దాల్చిన చెక్కని ఏ విధంగా వాడాలి అంటే పౌడర్ లెక్క వాడుకోవచ్చు. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ముప్పై ఆరు రకాల స్పైసెస్ తీసుకొని ఒక్కొక్క దాన్ని అనలైజ్ చేస్తూ వెళ్తే హైయెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నది కేవలం దాల్చిన చెక్కలోనే ఉంది. సో అందుకే దాల్చిన చెక్కని ప్రతిరోజు మన ఆహారంలో కానీ తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ హైగా పెరుగుతూనే ఉంటాయి. మనకు తెలియకుండానే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగాయి అనుకోండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కడా కావు. మన భారతీయ సంస్కృతిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలని వంటలో భాగం చేశారు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలిగేవాళ్ళు. దాల్చిన చెక్కని ఏ విధంగా వాడాలి అంటే పౌడర్ లెక్క వాడుకోవచ్చు. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ముప్పై ఆరు రకాల స్పైసెస్ తీసుకొని ఒక్కొక్క దాన్ని అనలైజ్ చేస్తూ వెళ్తే హైయెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నది కేవలం దాల్చిన చెక్కలోనే ఉంది. సో అందుకే దాల్చిన చెక్కని ప్రతిరోజు మన ఆహారంలో కానీ తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ హైగా పెరుగుతూనే ఉంటాయి. మనకు తెలియకుండానే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగాయి అనుకోండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కడా కావు. మన భారతీయ సంస్కృతిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలని వంటలో భాగం చేశారు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలిగేవాళ్ళు. దాల్చిన చెక్కని ఏ విధంగా వాడాలి అంటే పౌడర్ లెక్క వాడుకోవచ్చు. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ముప్పై ఆరు రకాల స్పైసెస్ తీసుకొని ఒక్కొక్క దాన్ని అనలైజ్ చేస్తూ వెళ్తే హైయెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నది కేవలం దాల్చిన చెక్కలోనే ఉంది. సో అందుకే దాల్చిన చెక్కని ప్రతిరోజు మన ఆహారంలో కానీ తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ హైగా పెరుగుతూనే ఉంటాయి. మనకు తెలియకుండానే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగాయి అనుకోండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కడా కావు.